ఆంధ్ర రాష్ట్ర సాధన కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించి అమరజీవి అయిన మహాపురుషుడు పొట్టి శ్రీరాములు ఆంధ్రులకు చిరస్మరణీయుడు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కారణభూతుడైనవాడు పొట్టి శ్రీరాములు. తనను తాను సమాజాభివృద్ధికి, నిర్మాణానికి పాటుపడే కార్యకర్తగా నిర్వచించుకునేవారు. ఆయనకు రాజకీయాల్లో చేరాలనే ఆసక్తి లేదు. అయితే ఆంధ్ర ప్రాంతంలో ఏ పని జరగాలన్నా రాష్ట్రం లేకపోతే సాధ్యం కాదని నిర్ణయించుకున్న ఆయన దాని నిర్మాణం కోసమే రాజకీయ ప్రవేశం చేశారు. 1952 సెప్టెంబర్ 15వ తేదీన శ్రీరాములు నెల్లూరు నుంచి భాగవతుల లక్ష్మీనారాయణకు ఒక లేఖ రాశారు. అందులో అధికారంలో ఉన్న మహానాయకుల దృష్టి మార్చాలంటే నిష్కామ దృష్టితో ద్వేషరహితంగా నిశ్చింతగా ప్రాణాలర్పించడమే ఏకైక మార్గంగా కనిపిస్తోందని రాసుకొచ్చారు. పొట్టి శ్రీరాములు 1952 అక్టోబర్ 19వ తేదీన బులుసు సాంబమూర్తి ఇంట్లో ఆమరణ దీక్ష ప్రారంభించారు. మొదటి రోజు 53 కేజీలు ఉన్న శ్రీరాములు శరీర బరువు 10వ రోజుకి 48 కేజీలకు, 26వ రోజుకి 45 కేజీలకు, 43వ రోజు 42 కేజీలకు, చివరిగా 58వ రోజు 38 కేజీలకు పడిపోయింది. అవయవాలు శుష్కించి, మనిషి కృశించి, శరీరంలోని ఆమ్లాలు, రక్తం మాత్రం మొదలైన వ్యర్థాలు ఎగదన్నుకుని నోట్లోంచి వచ్చేవి. ఆయన నరకయాతన అనుభవించారు. అయినా వజ్ర సంకల్పంతో దీక్షను కొనసాగించారు. అలా 58వ రోజున అంటే 15 డిసెంబర్ 1952న ఆయన ప్రాణాలు వదిలారు. గాంధీజీ బోధించిన సత్యం, అహింసల కోసం ఆత్మ బలిదానం చేసిన శ్రీరాములు అంతిమయాత్ర డిసెంబర్ 16వ తేదీన రెండెడ్ల బండి మీద కట్టిన రథంపై జరిగింది. కన్యకా పరమేశ్వరి దేవస్థానం వారు నిర్మించిన మాళైలోని ఆర్యవైశ్య శ్మశానంలో అంత్యక్రియలు జరిగాయి. పొట్టి శ్రీరాములు 58 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేస్తే ఆయన్ను కనీసం పట్టించుకోలేదని ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూపై అప్పట్లో చాలా మంది మండిపడ్డారు. నెహ్రూ తలుచుకుంటే శ్రీరాముల ఆదర్శం అతను బతికి ఉండగానే అమలు జరిగేదని, 58 రోజులు ఉపవాసం చేసిన నెహ్రూలో కదలిక పుట్టలేదని, ఆయన ఇంకొంతకాలం ఇలానే వ్యవహరిస్తే దేశాన్ని, ప్రజలను కూడా పోగొట్టుకుంటారని ప్రకాశం పంతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వాస్తవానికి శ్రీరాములును దీక్ష విరమించారని ప్రకృతి వైద్యులు రామకృష్ణరాజు దీక్ష 50వ రోజున కోరారు. నెహ్రూ ప్రకటన చేయనున్నారని అంతా అనుకుంటున్నారని శ్రీరాములుకి చెప్పారు. పొట్టి శ్రీరాములు ప్రస్తుత చెన్నైలోని జార్జి టౌన్ అన్నా పిళ్ళై వీధిలోని 163వ నంబర్ ఇంటిలో 1901 మార్చి 16వ తేదీన జన్మించారు. తండ్రి పేరు గురువయ్య, తల్లి పేరు మహాలక్ష్మమ్మ. శ్రీరాములు పూర్వీకుల స్వస్థలం ప్రకాశం జిల్లా కనిగిరి సమీపంలోని పడమటిపల్లె గ్రామం. బొంబాయిలో శానిటరీ ఇంజనీరింగ్, ప్లంబింగ్లో డిప్లొమా చేశారు.
రైల్వేస్లో ప్లంబర్గా ఉద్యోగం చేశారు. 1928లో శిశువుకి జన్మనిచ్చి భార్య మరణించగా కొద్ది రోజుల్లోనే ఆ శిశువు, ఆ తర్వాత కొద్ది కాలానికి శ్రీరాములు మాతృమూర్తి మరణించారు. అప్పటికే గాంధీ సిద్ధాంతాల పట్ల ఆకర్షితుడైన శ్రీరాములు ఉద్యోగానికి రాజీనామా చేసి గాంధీ అనుమతితో 1930 ఏప్రిల్లో సబర్మతి ఆశ్రమంలో చేరారు. వివిధ రాష్ట్రాల్లో సత్యాగ్రహ ఉద్యమాలు చేస్తూ జైలుకెళ్లిన శ్రీరాములు బీహార్ వంటి రాష్ట్రాల్లో కూడా సేవలందించారు. అనంతరం నెల్లూరులో హరిజనులకు ఆలయ ప్రవేశం, అస్పృశ్యత నివారణ మొదలైన వాటి కోసం ప్రచారం, నిరాహార దీక్షలు చేసి విజయం సాధించారు. ఆంధ్ర రాష్ట్రం కోసం చేసిన 58 రోజుల ఆమరణ దీక్షకు ముందు శ్రీరాములు 5 సార్లు నిరాహార దీక్షలు చేశారు. మొత్తంగా శ్రీరాములు బలిదానం తర్వాత అంతిమంగా 1953 అక్టోబర్ 1న కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం అవతరించింది. పొట్టి శ్రీరాములు బలిదానంతో ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఆయన ప్రాణత్యాగం భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు ఉత్ప్రేరకంగా నిలిచింది. అందుకే భారతదేశం భౌగోళిక చిత్రంలో అనేక మార్పులకి కారణమంటూ పొట్టి శ్రీరాములుని ప్రపంచ చరిత్రకారులు జిర్దర్దాస్ మెర్కటార్ ఆఫ్ ఇండియాగా కీర్తించారు. అమరజీవి ఆలోచనల్ని పాశ్చాత్య వలసవాద భావాలతో నిండిన జవహర్లాల్ నెహ్రూ అందుకోలేకపోయారని ఆండ్రే బెటే వంటి సోషియాలజిస్టులు విశ్లేషించారు. ఏది ఏమైనా నికార్సైన సత్యాగ్రహి, పీడిత ప్రజల పక్షపాతి, సమాజ సేవకుడు, అసలైన గాంధేయవాది, అన్నింటికీ మించి గొప్ప దేశభక్తుడైన శ్రీరాములు జీవితం నేటి తరానికి గొప్ప ఆదర్శం.